రాయలసీమ నుండి అమరావతికి కార్యాలయాలు, కొన్ని ప్రధానమైన కార్యాలయాలను తరలించాలి అనే ఆలోచన నుండి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ తాత్కాలికంగా వెనక్కి వచ్చింది. వెనక్కి వచ్చారు. మరి ఆ తాత్కాలికంగానా కాదా అన్నది ఇంక తర్వాత చూడాలి. సాక్షాత్తు ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారే ప్రకటించారు, రాయలసీమ నుంచి ఏ కార్యాలయాన్ని తరలించడం లేదు అని. కడప నుంచి ఎంఎస్ఎంఈ టెక్నాలజీ పార్క్ను తరలించే విధంగా ఇచ్చినటువంటి జీవోను కూడా పక్కన పెట్టాము అని చెప్పి అయితే ఆర్థిక మంత్రి గారు చెప్పారు. పక్కన పెట్టడం కాదు సార్, దాన్ని రద్దు చేయాలి. That is not fair. ఈ ప్రాంతంలో నాకు తరలించకపోవడం ఏంది? పక్కన పెట్టారు అంటే మళ్ళీ ఎప్పుడైనా ఎగ్జిక్యూట్ చేసేకి రెడీ చేసి పెట్టుకున్నట్లే కదా, దాన్ని రద్దు చేయాలి. అండ్ అంతేకాదు, మానవ హక్కుల కమిషన్, లోకాయుక్త, అదే HRC, Lokayukta, Waqf tribunal, APRC, CBI court దేన్ని కూడా తరలించడం లేదు. ఇక్కడ ఉన్న కార్యాలయాలు ఇక్కడే ఉంటాయి అని చెప్పి మండలిలోనే ఆర్థిక శాఖ మంత్రి గారు అయితే ప్రకటించారు. సో రాయలసీమ నుండి కార్యాలయాలను తరలించడం ఏం భావ్యం అని చెప్పి ఘోషించిన రాయలసీమ గొంతులు ఎవరైతే ఉంటారో, ఘోషించిన వాళ్ళు, నోరిప్పిన వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు, మౌనంగా ఊడిగం చేసే వాళ్ళ గురించి మాట్లాడతలేదు. అలా ఘోషించిన గొంతుల యొక్క ఆ ఘోష ఫలించింది. తాత్కాలికంగా ఆయన ప్రభుత్వం ప్రకటించింది కార్యాలయాలు తరలించడం లేదు అని. మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, ఒక ప్రాంతం మీద ఇంకో ప్రాంతానికి డిఫరెన్సెస్ వచ్చే విధంగా ఎవరు ప్రవర్తించకూడదు. ఎట్టి పరిస్థితుల్లో డిఫరెన్సెస్ లేకుండా పాలన సాగాలి. డిఫరెన్సెస్ స్టార్ట్ అయితే ఇంకా ప్రతి దగ్గర అది పెరిగి పెద్దవడమే అవుతుంది. లేకుంటే ఎంత దారుణం చేయాలి చూడండి. రాయలసీమలో ఆల్రెడీ ఏర్పాటు చేసిన వాటిని తరలించుకు వెళ్ళడం అనేది ఏమైనా భావ్యమా? అసలు డెవలప్మెంట్ స్టార్ట్ అయితే మొదట రాయలసీమ నుంచి, ఉత్తరాంధ్ర నుంచి మొదలవ్వాలి. అదొక ఫెయిర్ గవర్నెన్స్కి సింబల్. కానీ అలా కాకుండా అక్కడ ఉన్నవి కానీ తరలించుకుపోవాలనే ఆలోచన బాబోయ్, అసలు ఎవరు ఏ స్థాయిలోనూ మద్దతు ఇవ్వకూడదు అబ్బా వీటికి. రాయలసీమ ప్రజలే కాదు, ఎవరూ మద్దతు ఇవ్వకూడదు. అన్నీ మనకే కావాలని చెప్పి ఎవరు అనుకోకూడదు కదా.